అందరికీ నమస్కారం. Lucky Bhaskar cinema అనేది ఒక మిడిల్ క్లాస్ పర్సన్ పర్సనాలిటీకి, మిడిల్ క్లాస్ పీపుల్స్ పడే బాధలను ఎలాగా అనే దాని మీద కొన్ని దాంట్లో నాకు నచ్చిన కొన్ని డైలాగ్స్ మీకు షేర్ చేసుకుంటాను. నాకు నచ్చిన మొదటి డైలాగ్ ఇక్కడ చూసామంటే, this is India. వస్తువు కావాలంటే డబ్బుతో కొనాలి, రెస్పెక్ట్ కావాలంటే డబ్బు మన ఒంటిపైన ఉండాలి. ఈ డైలాగు చాలా అద్భుతంగా క్రియేట్ చేశారు. సెకండ్ డైలాగ్ చూసామంటే మనకు కష్టం వస్తే, అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి కష్టం వస్తే కష్టం వస్తే ఖర్చులన్నీ కష్టం వస్తే ఖర్చులన్నీ తగ్గించుకుని రూపాయి రూపాయి దాచుకుంటాం. అదే పంతం వస్తే ఒక రూపాయి మిగలకుండా ఖర్చు పెట్టేస్తాం సార్ అన్న డైలాగు చాలా ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు దేనికైనా సిద్ధపడతారు అని చెప్పడంలో సందేహం లేదు. కాబట్టి అంటే వాళ్ళు కష్టం వస్తే ఎంత దానికైనా వాళ్ళు వెళ్తారనే దానికి ఇది ఒక ఉదాహరణ చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం షాప్కి వెళ్ళినా ఇంకెక్కడికి వెళ్ళినా ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ అనేది ఎలా ఉంటుందని చాలామందికి ఉంటుంది. అదొక సెల్ఫ్ రెస్పెక్ట్ని పోగొట్టుకునే పరిస్థితిలో ఉంటాం. కాబట్టి ఇక్కడ అవమానించిన వాడితోనే సలాం కొట్టించుకున్నాను అన్న డైలాగు చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ డైలాగు, నేను వెళ్ళింది నగలు కొనడానికి మాత్రమే కాదు సార్, వాడి అహంకారాన్ని కొనడానికి అన్న డైలాగు చాలా అద్భుతంగా ఉంటుంది. డబ్బు ఉంటేనే మర్యాద, ప్రేమ అనే డైలాగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా అలాంటి ఇలాంటప్పుడు అనిపిస్తుంది ఫ్యామిలీ కోసం ఎంత రిస్క్ చేసినా తప్పు కాదనేసి ఆ డైలాగ్. ఇంకోటి ఇంకో డైలాగు డబ్బు అంటే బాగా గర్వంతో ఉన్న డైలాగ్ అనేది ఇక్కడ ఎలా ఉంటుందంటే, సిగరెట్, ఆల్కహాల్, డ్రగ్స్ క కిక్కు కన్నా డబ్బు ఇచ్చే కిక్కు ఎక్కువ అని చెప్పడంలో, అంటే బాగా డబ్బుతో ఉన్న, మదంతో ఉన్న, కొవ్వుతో ఉన్న వాళ్ళకి ఆ అహంకార పిచ్చి, డబ్బు పిచ్చి, మదం పిచ్చి, డబ్బు మన డబ్బు యొక్క పిచ్చి అనేది ఎలా ఉంటుంది అనే దానికి అక్కడ బాగా తెలియజేశారు. మాటల్లో ఇంత అహంకారం అనేది అహంకారం కాదు, ఇది ఒక ధైర్యం అని చెప్తాడు. ఆ డైలాగులో చాలా ఇదిగా ఉంటుంది. చేతుల్లో బలుపు, బలుపు కాదు బలం. ఎంత నెక్స్ట్ జూదంలో ఎంత గొప్పగా ఆడామన్నావు కాదు ముఖ్యం కాదు, ఎప్పుడు ఆపామన్నదే అన్నదే ముఖ్యమనేది. ఇంకో ఇంకోసారి జూదంలో ఎప్పుడు జూదంలో నువ్వు ఎప్పుడు ఎంత గొప్పగా ఆడావన్నది కాదు, ఎప్పుడు ఆపామన్నదే ముఖ్యం అనేది. అంటే మనం ఎక్కడ దాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలి, ఎక్కడ దాన్ని స్టాప్ చేయాలి అన్నది తెలుసుకున్నవాడే ఆ జూదంలో అతను సక్సెస్ కాగలుగుతాడు అని చెప్పడంలో ఇక్కడ చెప్పడం జరిగింది.
వాడు commonman. మనము చాలామంది commonman ఉన్నాం. మనం కామన్ అన్ని ప్రాబ్లమ్స్ తీర్చుకుంటాడు, తీర్చుకొని ప్రశాంతంగా పడుకోగలుగుతాడు. ఈ కాలంలో ఎంత కోట్లు కోట్లు ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా, కోట్లు కోట్లు ఉన్నా ఆరోగ్యం లేకుండా ఉండి ప్రశాంతంగా పడుకోకుండా ఉంటారు. ఎంత డబ్బు ఉన్నా కూడా ప్రశాంతంగా నిద్రపోయే పరిస్థితి ఉండదు. commonman అలా కాదు. అతను చేసిన కష్టము, తెల్లారి నుంచి అతను పడ్డ కష్టం విలువ, అతనికి ఆ నిద్ర అనేది చాలా ప్రశాంతంగా వస్తుంది. అదే ధనవంతుల్లో వాళ్ళు పిల్స్ వేసుకున్న, నిద్ర పిల్స్ వేసుకున్న, స్లీపింగ్ పిల్స్ వేసుకున్న నిద్ర రాకపోవడం అక్కడ దానికి ఇది ఉంటుంది. ఇంకోటి, దేవుడు మనకు ఒక రెడ్ సిగ్నల్ వేశాడంటే అన్నీ ఆపేయమని అర్థం. అంటే ఈ రెడ్ సిగ్నల్ ఇచ్చాడు అంటే దేవుడు దాన్ని స్టాప్ చేయమని అర్థం ఇచ్చాడు. రెడ్ సిగ్నల్ ఇచ్చాడంటే అక్కడ ఏదో జరుగుతుంది, ఇంక ఆపేసి నీ వర్క్ నువ్వు కంప్లీ కంప్లీట్గా ఆపేసి అని చెప్పాడు. సో ఇక్కడ మనం చూసామంటే టోటల్ ఈ lucky Bhaskar cinema అనేది ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా అద్భుతంగా వాళ్ళు చే వాళ్ళు ఎదురు ఎదురే సమస్యలు, మార్నింగ్ నుంచి ఈ నైట్ వరకు వాళ్ళు కష్టపడి వెళ్తే బయట అప్పుల అప్పుల పరిస్థితి, ఈఎంఐల పరిస్థితి, ఇంట్లో పిల్లల చదువుల పరిస్థితి, ఈ చాలీ చాలని జీతము, ఇంట్లో తల్లిదండ్రులను చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, బయట ఎటువంటి ఇదిగా చూసుకోవాలి, జాబ్ సెక్యూరిటీ కానీ అన్నీ కానీ చూసుకునే పరిస్థితిలో ఈ lucky Bhaskar అనే సినిమాలో చాలా అద్భుతంగా హీరో చేశారు. అదేవిధంగా డైరెక్టర్గా మంచి ఆ యొక్క స్క్రిప్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడున్న జీవనశైలిలో మిడిల్ క్లాస్ పిల్లలు, మిడిల్ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది ఒక చాలా అద్భుతమైన సినిమాగా చెప్పుకోవచ్చు. అదే ఇక్కడ మనం చూ చూసామంటే ఏది కూడా సరే మంచి చెడ్డు రెండు ఉంటాయి కాబట్టి ఈ middle class cinema middle class సినిమాలో మనకు lucky Bhaskar సినిమాలో మనం ఎలాగా డెవలప్ అవ్వాలి, ఎలా ఇంప్రూవ్ అవ్వాలి అనేది దాని మీద చూసుకుంటూ, సో ఏది కూడా సరే ఎక్కడ ఆపాలన్నది, ఎక్కడ దేవుడు రెడ్ సిగ్నల్ ఇచ్చాడనేది అనేది అన్నీ కూడా పరిగణలో తీసుకోవాల్సిందిగా ఈ సినిమాలో చూడడం జరిగింది. ఈ సినిమా అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ధన్యవాదాలు. నమస్కారం.